Hi friends, welcome back to one more mini blog. ఏంటని చూస్తున్నారు ఈరోజు బ్లాగ్ వెజ్ బిర్యానీ అండి. వెజ్ బిర్యానీకి బిర్యానీ సామాన్ అన్నీ వేసుకొని ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయ, క్యారెట్, బంగాళదుంప, పుదీనా, కొత్తిమీర కూడా వేసేసి అల్లం వెల్లిపాయ పేస్ట్ 2 స్పూన్స్ వేసి కలిపి అడుగు పెట్టకుండా కలిపేసుకొని మనం వాటర్ క్వాంటిటీ ఎంత తీసుకోవాలంటే 1కి 1.5 తీసుకోవాలి. నేను ఒక లోటా తీసుకున్నాను. ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ అనేది 1కి 1.5 వేసుకోవాలండి వాటర్ అనేది. వాటర్ వేసుకుని బాగా మరిగిన తర్వాత ఎవరెస్ట్ వారి బిర్యానీ మసాలా అయితే నేను వాడతాను. బిర్యానీ పొడి వేస్తున్నాను. వాటర్ బాగా మరిగిపోయాయి కదా, బిర్యానీ మసాలా కూడా వేస్తాను, బియ్యం కూడా వేస్తాను. ఒకసారి తిప్పేసి మనం ఉప్పు అనేది బియ్యం వేసిన తర్వాత ఉప్పు అనేది వేయాలండి, ముందుగా వేసుకోకూడదు ఉప్పు అనేది. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి కలిపేసి మూత పెట్టేసి పక్కన పెట్టాలి. ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ అలా టైం పడుతుంది. సిమ్లో కుక్ చేయాలి. ఫైనల్ అయితే బిర్యానీ అయితే అయిపోయిందండి. పక్కనే చికెన్ కూడా ప్రిపేర్ చేస్తాను. బిర్యానీ అయితే టేస్ట్ అయితే చాలా బాగుంది. లైక్ చేయండి, షేర్ చేయండి.